కామ్రెడ్ లెనిన్ శతవర్ధంతి ఉత్సవాలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని ముకుందలాల్ మిశ్రా భవన్లో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో లెనిన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సోవియట్ విప్లవం ప్రపంచ గమనాన్ని మార్చిందని మిల్కూరి వాసుదేవరెడ్డి పేర్కొన్నారు. దోపిడీకి వ్యతిరేకంగా పోరాడే ప్రతి గొంతులోనూ అజరామరంగా గుర్తుండిపోయే పేరు కామ్రేడ్ లెనిన్ అని కొనియాడారు. ప్రతి కమ్యూనిస్టు కార్యకర్త లెనిన్ జీవితం నుండి నేర్చుకోవాలన్న తపన, ఆయన జీవితాన్ని అధ్యయనం చేయాలని సూచించారు. దేశంలో మతోన్మాద రాజకీయాలు బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తుందని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతూ ఓట్ల రాజకీయాలు చేస్తుందంటూ వెల్లడించారు. ఆధిపత్యానికి వ్యతిరేకంగా సాంఘిక వర్గం కష్టజీవులను కలుపుకొని పోరాడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గిట్లా ముకుందరెడ్డి, గుడి కందుల సత్యం, జిల్లా కమిటీ సభ్యులు ఎడ్ల రమేష్, జిల్లా నాయకులు తిప్పారపు సురేష్, జి తిరుపతి నాయక్, గజ్జల శ్రీకాంత్, నాయకులు సదానందం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రష్యా విప్లవ ప్రదాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని ఆ దేశ పరిస్థితులకు అనుగుణంగా నిర్దిష్టంగా అధ్యయనం చేసి అన్వయించుకొని ఆ దేశంలో కార్మిక వర్గం అట్లాగే రైతులతో మైత్రితో విప్లవాన్ని సాధించినటువంటి వారు. ఆ తదనంతరమే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు ఆయా దేశాల్లో పురుడు పోసుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో విప్లవాలు సాధించబడ్డాయి. భారతదేశంలో కూడా జనతా ప్రజాస్వామిక విప్లవ లక్ష్య సాధన కోసం సిపిఎం పార్టీ అవిరళ కృషి చేస్తుంది. అందుకోసం తీవ్రమైనటువంటి మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని దేశ పరిస్థితులకు దేశ పరిస్థితులకు అన్వయించుకొని ముందుకు పోతూ ఉంది. అంతేకాదు, ఇలా దేశంలో ఉన్నటువంటి బీజేపీ ఆధ్వర్యంలో మోడీ గారి పాలన, సామ్రాజ్యవాదం, గుత్తా పెట్టుబడిదారు విధానాలు, అంతేకాదు ఇలా పెట్టుబడిదారు వ్యవస్థ అత్యంత వేగంగా ముందుకు వెళ్తున్న సమయంలో సకల వర్గాలు, ఇలా కార్మికులు, కర్షకులు మొత్తం ఇబ్బందులు పడుతున్న తీరును మన కళ్ళారా చూస్తున్నాం.